దేవుని దగ్గర పోయి దానం పడతాడు దేవుడా దేవుడా కోటి రూపాయలు అని చెప్పు కావాలన్నా క్యాష్ కావాలని అడుగుతాడు దేవుడ ఓ పది ఎకరాల పొలం ఉంది మీ తాత పది ఎకరాల పొలం ఇచ్చింది నాలుగైదు బోర్లు కూడా ఉన్నాయి నింట్ నీళ్ళు పోస్తున్నాయి పొరం మీద కూర్చొని వరి పంట పత్తి పంట అని పాట పాడితే పదితో దిగుతున్నారు బాగుంది ప్రొడక్ట్ బాగుంది లీడర్స్ బాగున్నారు డబ్బు డబ్బులు ఉన్నారు కార్లు కొన్నోలు ఉన్నారు ఇల్లు ఉన్నారు హెలికాప్టర్ కొన్నోళ్ళు కూడా వెస్టేజ్ ఉన్నారు వీళ్ళందరూ ఉన్నారు ఇంత కతరకు ఉంది బిజినెస్ మనం ఏం చేయాలి చెప్తాడు వెస్టీజ్ నాకు సార్ లోపల నా కోర్టు ముందు కోస్తా కోస్తే వెస్టీజ్ ఉండాల్సిన అవసరం లేదు మంచి ప్రాణం పెట్టి పని చేస్తా సార్ చేయి నీ జీవితంలో ఇప్పటిదాకా ఎంత ఎంత వేస్ట్ అయిపోయిందో నీకే తెలుసు నీ కుటుంబ పరిస్థితిలో నీకే తెలుసు ఇప్పటి నుంచి మొదలుపెట్టు ఒక్క మాట మాత్రం నేను నా వైపు నుంచి ప్రామిస్ చేస్తున్నా యాజ్ ఎ వెస్టీజియన్ గా వెస్టీజ్ ద్వారా నీకు రూపాయి లాస్ వచ్చినా నా జైలుకే ఇస్తాను అప్లైన్స్ కూడా సంబంధం లేదు నన్ను బిలీవ్ చేయి నా జైలు నా దగ్గర పైసలు ఎక్కువ నా ఛాన్స్ లేదు అని చెప్తున్నాడు లాస్ట్ వచ్చే ఛాన్స్ లేదు ఒక అడుగు వేయొచ్చా పోసపోయే ఛాన్స్ లేదు కాబట్టి ఒక అడుగు బలంగా వేయొచ్చా ఏం రోగం మరి ఇప్పుడే అంటున్నా మీటింగ్ మనోళ్ళు అంటారు ఇంటికి పోగనే మా ఆమె సార్ ఎవ్వరు ఆమె ఒప్పుకోదు మచ్చ ఎవ్వరు ఆమె ఒప్పుకోదు అడగంగానే ఓ రెండు పటిష్టలు అడిగింది అవి తీసుకొచ్చి ఎందుకు ఎన్నుకోదు చూస్తా ఈ బంగారం అడగంగానే నువ్వే పెద్ద బంగారం నీకెంత బంగారం ఓ మురిగిపోయిన డైలాగ్ చెప్తీ ఎన్ని సంవత్సరాల నుంచి నేను నేను అమ్ముతా పిల్లం ఎస్ఆర్ ఎంత పడితే జనాలు పిలిస్తే పిలిస్తే బిజినెస్ నేను పోయి ఆ టిఫిన్ పెట్టుకొని పోయినా అరవై మంది వస్తాను చెప్పిడు అక్కడ నిలబడి కేదార్ సార్ నా నా కలిక అరవై మంది వస్తారని చెప్పింది నేను పోతే ఆయన ఆయన భార్య అలా బామ్మాడి బామ్మాడి భార్య నలుగురు అమరాని పట్టుకొని అడిగి వచ్చారు నాకు వెల్కమ్ సార్ అని ఏ సార్ అరవై మంది అంటే అది గోవింద టిఫిన్ తీసుకొని పోయినా రిటర్న్ వచ్చుకుంటా నూట యాభై రకాల వంటకాలు ఉన్నటువంటి సెవెన్ స్టార్ హోటల్ లో నేను యాజ్ అనేజర్ అప్పుడు నేను జీరో లో ఉన్నా మళ్ళీ అగైన్ చట్నీ తీసుకొని పోయి ఆ అన్నంలో పెట్టుకొని పోతే రిటర్న్ వచ్చినప్పుడు ఎండకాది ఖరాబ్ అయిపోయింది అన్నం ఒక దగ్గర బండి ఆపి తిందామని ప్రయత్నం చేసే బండిలో ఆ చట్నీ పెట్టుకొని మొదలు పెట్టామని చేయి పెడితే లస్కు పోయి లోపలికి ఖరాబ్ అయిపోయింది అన్నం టిఫిన్ పక్కకు పెట్టినాం మా మిస్సెస్ వీడియో కాల్ చేసి చూసినావా తెలంగాణ సేల్స్ మేనేజర్ వచ్చింది అని చెప్పి కామెడీగా నవ్వుకుంటున్నట్టు అంటే ఎక్కడి నుంచి మేఘాలు అల్ముకున్నది కానీ భర్యాన్ని కొట్టినట్టుకుంటుంది వారు ఫోన్ ఒక్కడి కాపాడుకున్న బ్యాగ్ ఒక్కడి పక్కన పెట్టిన బ్లాక్ కలర్ పైంట్ వైట్ కలర్ షెడ్ మొత్తం గడిచిపోయింది ఆనే కూర్చున్నా ఇట్లా పెట్టి లేవలే పక్కనే రేకుల షెడ్ ఉంది పోతే తడవకుండా కూర్చోవచ్చు అలా నేను అట్లా పోలే ఆన్నే కూర్చున్న పిడికి బిరిగా పట్టుకున్నా లక్ష రావాలి కారు కొట్టాలి ఇదే ప్లేస్లో కారులో కూర్చొని తినాలి అనుకున్నట్టు కళ్ళు తెరిస్తే నలభై ఎనిమిది వేలు ఇంట్రెస్ట్ కనబడతాయి ఇరవై నాలుగు లక్షలు అప్పు ఉన్నారు ఇల్లు కట్టినా తొమ్మిది లక్షలు అప్పు చేసి ఇల్లు కట్టిన ఎవరిని దోశ చేయలే దొంగతనం చేయలేదు ఇల్లు కట్టిన ఇల్లు లోన్ తీసుకొని కడితే లోన్ తీర్చే సమయానికి లాక్డౌన్ వచ్చింది ఆల్మోస్ట్ ఆన్ రోడ్ మీద ఉంది కాబట్టి చాలా మంది ఇలా గెలువకోవడానికి కారణం ఏంటంటే నా లెక్క అప్పు లేదు మీకు అదే బాధ అప్పు లేకపోయినా నొప్పి అని ఉంటది కదా ఎన్నో కాడ ఏదైనా అవమానించబడ్డ సంఘటన ఉండదా లేదా అది రాసుకో ఆయన జీతం ఎంతో రాసుకో ఆయన దాడి దాకా పనిచేయను నేను పెళ్లికి పోతే నా అవతారం చూసి నేను మా నాయన బట్టలు వేస్తుంది నా దగ్గర బట్టలు ఫైనాన్షియల్ పొజిషన్ లేక మా నాన్న ఒక రోజు వేసుకుని నేను ఒక రోజు దాన్ని ఉక్కి వేస్తుంది అట్లా బట్టలు వేసుకుని ఒక పోతే నేను ఆ పెళ్లి కాడికి వాళ్ళ నాకు ఆ గుడ్డలు తర్వాత కట్టెలు ఇచ్చేది వంట చేస్తాను నువ్వు అని చెప్పి నన్ను చూడగానే వాళ్ళకి వంటలో లేకనే కనబడి అట్లా ఇచ్చేది ఇప్పుడు నేను ఏడిపోయినా నాకు ఒకటే కారు ఉంటుంది మా చుట్టాలు అందరూ బైక్లే నేను చుట్టాలు ఇవ్వాలని చెప్పలేదు మళ్ళీ చెప్పలేదు నేను నా పొడిచిన అని చెప్పలేను నా పొజిషన్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చిందంటే వాళ్ళు ఇప్పుడు నాకు పని చెప్పలేదు నేను ఇప్పుడు అడుగుతున్నా ఇప్పుడు కూడా నాకు పని చెప్పు నాకు పోయి కానీ సుఖానికి ఉంటుంది అని బిజినెస్ ఎక్కడిసాక దాకా అని అంటే కనీసం నా పేరు చెప్తాను కూడా ఇష్టపడిన మా మా చుట్టాలు ఇప్పుడు నా ఫోటో స్టేటస్లో పెట్టుకుంటారు వాళ్ళే వీడు మా తమ్ముడు వీడు మా బామ్మది వీడిది నేను ఆవేదన చెప్పండి కంటే అర్థం రైట్ సో నేను బాగా ఆవేదన పొందే విషయం ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో పండుగలు ఎక్కువ అవునా ఎంజాయ్మెంట్ ఎక్కువ అవునా కానీ ఆఫ్ ద విత్ అప్పు అప్పు చేసి ఎంజాయ్మెంట్ అందరికెళ్ళి చల్ల బయటికి రా అది నా ఆవేదన చంద్రబాబు నాయుడు మారుతుంది జగన్మోహన్ రెడ్డి వస్తే మారుతుంది ప్రత్యేక హోదా వస్తే మారుతుంది కేజ్రీవాల్ వస్తే మారుతుంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తే మారుతుంది దేవుడే డైరెక్ట్ గా వచ్చి నరేంద్ర మోడీ లెక్క మాకు ప్రధానమంత్రి పీఠాల నీ జీవితం మారాలి రాసిస్తానండి నీ జీవితం మారాలంటే నువ్వు మారాలి నీ నీ తరాలు మారాలంటే నువ్వు నడుము బిగించాలి ఎస్ఆర్ నో చిరంజీవి కంటే ముందు వాళ్ళ ఇంట్లో ధనవంతులు లేరు చిరంజీవి తర్వాత వాళ్ళ ఇంట్లో పేదోళ్ళు ఎన్టీ రామారావు ఇంట్లో అంతకంటే ముందు ధనవంతులు ఆయన తర్వాత పేదోళ్ళు నీ ఇంట్లో నువ్వే ఎన్టీఆర్ నువ్వు చిరంజీవి అయ్యే ఛాన్స్ వచ్చింది దీని పుణ్యవానికి ఫ్యామిలీ ఫ్యామిలీ పొజిషన్ పొజిషన్ సార్ నేనే చూసుకోవాలని అందుకే వచ్చింది సార్ నేను బిజీగా ఉంటున్నాను సార్ నాకు టైం దొరకలేదు అందుకే వెస్టేజ్ వచ్చింది సార్ నా పిల్లలు చదివే స్కూల్ చిన్న స్కూల్లో చదువుతున్నా సార్ వాళ్ళ ఫీజులు పెడతాను నేను ఏదో పని చేయాల్సి వస్తుంది అందుకే చేయాలి మరి ఇప్పుడు నేను అడిగిన చాలా మంది సార్ జాబ్ చేస్తున్నా టైం దొరకలేదు అని బిజీగా ఉన్నా టైం దొరుకుతుంది అని బిజీగా ఉన్నా అని చెప్తున్నాం ఎప్పటిదాకా బిజీగా ఉంటాం ఎవ్రీ డే బిజీగా ఉంటాను సార్ ఎందుకు సార్ నాలుగు రోజులు లీవ్ పెట్టచ్చు సార్ జీతం ఇయ్యారు సార్ నాలుగు రోజులు లీవ్ పెడితేనే జీతం ఇయ్యరు ఒక్క నెల జీతం రాకపోతేనే పరిస్థితి ఏంది సార్ చాలా క్రేట్స్ ఉంటాయి సార్ ఆగిపోతుంది రెండు నెలలు రాకపోతే ఘోరం సార్ భయంకరం నాలుగు నెలలు రాకపోతే ఓయమ్మా నువ్వు చచ్చిపోతే నేను ఈ మొక్క మీద అడుగుతున్నాను మా మాట కానీ నేను అడుగుతున్నా నువ్వు వస్తే రేపు పొద్దు కాదు వట్ ఈస్ ద పొజిషన్ ఆఫ్ యువర్ ఫ్యామిలీ అండ్ యువర్ వైఫ్ యువర్ చిల్ అనుకున్నావు ఎప్పుడన్నట్ల నేను అనుకున్నా నేను చాలా మంది ఇస్తారు ఆ మాట అంటే కానీ నేను అనుకున్నామా రేపు పొద్దున నేను లేకపోతే ఇరవై నాలుగు లక్షలు అప్పు నా భార్య తీర్చాలి ఏం పీక చేసుకున్నవారు అని పవర్ నేను జస్ట్ మిమ్మల్ని ఎమోషనల్ చేయడానికి చెప్పాడు జస్ట్ థింక్ ఒకసారి ఆలోచించు బండి మీద కూర్చొని హ్యాండిల్ పట్టుకున్నాడు నేను కింద పడితే అని అనుకుంటున్నా హెల్మెట్ పెట్టుకొని జాగ్రత్తగా కార్లో కూర్చున్నాడు సీరింగ్ మీద యాక్సిడెంట్ అయితే అని భయం అయినప్పుడే సీట్ బెల్ట్ పెట్టుకొని జాగ్రత్త అవుతుంది ఫ్యామిలీ రిక్వైర్మెంట్స్ ఉన్నాడు బాధ్యత ఉన్నాడు భార్య కూర్చొని టైం పాస్ చేయడు రేపు పొద్దుగాల రేపు ఈ సెకండు నేను భూమి మీద లేకపోతే వాట్ టెప్ వాట్ ఇస్ ద పొజిషన్ ఆఫ్ మై పేరెంట్స్ అండ్ మై ఫ్యామిలీ అనుకున్నాడు నడుము బిగించి పనిచేస్తాడు సెట్ అయిందా పనిచేస్తుంది ఇప్పుడు నేను భూమి మీద ఉన్నా లేకపోయినా నా భార్య నెలకు ఆరు లక్షలు వస్తాయి ఇక్కడికి బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదా నెలకు సిక్స్ ల్యాక్స్ సార్ నువ్వు భూమి మీద లేకపోయినా భార్యకు నెలకి లక్ష రూపాయలు నేను చెప్తే లక్ష గురించి నెలకి లక్ష రూపాయలు భార్యకు రావాలంటే నువ్వు ఎంత కష్టపడ్డా తప్పు లేదు కదా నువ్వు లేకపోయినా నీ పిల్లలు పైసల గురించి అసలు బాధే అంటే ఎంత కష్టపడ్డా తప్పు లేదు కదా మన రెండు రోజులు పని చేయాలి మూడు రోజులు మీల్స్ మధ్యాహ్నం లంచ్ కాగుతలేరు ఇక్కడ మీటింగ్ అయిపోయి నువ్వు ఉరికి తినాలి మే చాయ్ తాగాలి టైం స్నాక్స్ తినాలి టైం నేను నాలుగైదు రోజులు ఫుడ్ తినలేదు అర్థమవుతుందా మీటింగ్ ఐదు మీటింగ్లు పెట్టేది గొంతు పగిలిపోయేటట్టు మొత్తం సాయంత్రం వెళ్ళిపోయి తెచ్చి ఉమితే బ్లడ్ పడేది సిట్లా స్టిల్ ఇప్పుడు కూడా కొన్నిసార్లు అట్లా అవుతున్నాను నేను ఇప్పుడు మిమ్మల్ని నేను ఏమో చేసిన చెప్పట్లా అంత పెయిన్ ఉండే నా మనసులో ఏమన్నా జరగరా అని జరిగితే నా ఫ్యామిలీ రోడ్డు పడుతుంది తెలిసో తెలుగనో పెళ్లి చేసుకొని మిస్టేక్ చేసిన నేను సెటిల్ కాకముందే మ్యారేజ్ చేసుకున్నాను కానీ ఇప్పుడు దాన్ని సరిదిద్దుకునే అవకాశం భగవంతుడు ఎస్సేజ్ రూపంలో ఇచ్చింది ఇప్పుడు కూడా నేను పోతే నా అంత దౌర్భాగ్యం ఉండడు భూమి మీద స్పెషల్లీ నేను స్టూడెంట్స్ చెప్తున్నాను పెళ్లి కాకముందు పెయిన్ తెలదు మచ్చా పెళ్ళయ్యే ముందు చాలా మంది చెప్తారు ఏ అట్లంతా సీరియస్ తీసుకోదురా లైఫ్ చిల్లు ఉండాలి అని ఒక్కసారి దవాఖాన దావకాలు చెప్పాలి అనమాట ఒక రెండు రోజులు హాస్పిటలైజ్ అయినాక మాట చెప్పు చిల్లు ఉండాలని పైసలు అంతా ఇంపార్టెంట్ కాదురా ఊకే పైసలు పైసలు అంటారేమ్రా మీద వేసుకొని పోతారు ఏం బో మీ వేసుకొని ఇప్పుడు ఒక్క రూపాయి కూడా దగ్గర లేదమ్మా వన్ రూపీ కూడా లేదు బతుకు చూస్తే ఒక రెండు రోజులు బతుకు టూ డేస్ జస్ట్ టూ డేస్ బతుకు రూపాయి కూడా లేకుండా పైసలతోటి లేదని చెప్పి లొట్ట పీస్ నొల్లాకపోతే చెప్పడం ఇంపార్టెంట్ కాదు అది కూడా చెప్తారు పైసలు ఇంపార్టెంట్ కాదని పైసలు సంపాదించినాక మాట్లాడదు పద్నాలుగు కోట్ల రూపాయలు ఆస్తు కూడా పెట్టినటువంటి రంజిత్ స్వామి చెప్పాలి ఇప్పుడు నాకు డబ్బు అవసరం లేదు పైసలు కొద్దిగా ఇంపార్టెంట్ కదా ఆయన చెప్పాలా పదిహేను వందల రూపాయలు జీతం ఉన్నాడు పిల్లల స్కూల్ ఫీజు కట్టినాడు కరెంటు బిల్లు రెండు రోజులు సక్క కట్టినాడు కూడా మాట్లాడేట్లా పైసలు సంపాదించడం అనేది నీ ఛాయిస్ కాదు మచ్చ ఇట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ ఇట్ ఈస్ యువర్ బాధ్యత నువ్వు డబ్బులు సంపాదిస్తే నీకు ఒక్కరికే మంచి జరుగుతుంది ఆలోచించు నీ కుటుంబంలో నీకు నెలకు ఆరు లక్షలు వస్తే నేను నువ్వు తెలిసినటువంటి ప్రతి ఒక్కరి గుండెల్లో ఒక ధైర్యం ఉంటుంది అరే మళ్ళీ శైరం నెలకు ఆరు లక్షలు వస్తున్నాయి మనకేదాన్ని ఆపుతొస్తే వాళ్ళని అడగొచ్చు అనే ధైర్యం ఉంటుంది ఎస్ఆర్ నుకండ్ బట్ ఆ ఇరవై ముప్పై మంది మనసులో నేను చేసిన పని వల్ల ధైర్యం ఉంటుంది మన పుట్టుక అందుకొచ్చిన భూమి గింత తవ్వ ఇక్కడ ఫ్యాన్ తిరుగుతుందా దానికి ఒక చిన్న స్క్రూ కారణం ఆ లోపల కనెక్ట్ చేసిన స్క్రూ అవునా కాదు ఈ లైట్ ఇక్కడ వెళుతుందంటే ఒక చిన్న స్క్రూ కారణం ఒక చిన్న వైర్ కారణం ఆ రెండింటి జీవిత లక్ష్యం ఏంది ఆ వైర్ని ని అక్కడ అంటిపెట్టుకుని ఉండాలి దాని జీవితం అది కుట్టింది అందుకే చిన్న కరివేప గ్రహ్మ ఇట్లా చింపి కూరలు వేస్తే చుట్టుపక్కల వచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కులమత భేదం లేకుండా వాసన వచ్చి చసిపోతుంది మాడిపోతుంది దాని జీవిత లక్ష్యం అది ఒక చిన్న మల్లె మొక్క చెట్టు పుట్టిందంటే చుట్టుపక్కల ఎవరు వచ్చినా కులమత భేదాలు లేకుండా సువాసన ఇచ్చే చచ్చిపోతుంది అది దాని జీవిత లక్ష్యం నువ్వు కాలు కింద దొక్కినా దాని వాసన మాత్రం మరొక యసఆర్ణం ఎంత చిన్న చిన్న వస్తువులే వాటి లైఫ్ యొక్క ఆ గోల్స్ ఫుల్ఫిల్ చేసుకొని చచ్చిపోతుంటే నువ్వు ఇంత పొడువు ఇంత వెళ్ళిపోయి గుంతలు వాడతాను బట్టేట్లా పుట్టింది కామన్ అందరం మొత్తం చచ్చిపోతాం అది కామన్ మధ్యలో కదా తేడా అది కూడా దేవుని బజనం చేస్తే దేవుని దగ్గర పోయి నాకు రాతరాయనే దేవుడు ఇప్పుడు పోయినా పిస్తుంది పక్కన టెంపుల్ వస్తుంది దేవుడు రాస్తాడా ఏమన్నా దాడి రాసుకోవాలా చేతుల గీతల లైఫ్ ఉంటుందా గీతలు గాని రాకుండా పిడికి బిగిస్తే లైఫ్ మారుతుంది మీటింగ్ లో చెప్పు కాదు ఇంటికి పోయి పేపర్ మీద రాసుకో నీ జీవితం ఎట్లుంటే నువ్వు భూమి మీద లేకపోయినా నీ గురించి మాట్లాడుకోవాలంటే ఏం చేయాలో పేపర్ మీద అది రాస్తే నీకు ఒరిజినల్ సినిమా బయటకు మీటింగ్ చెప్తారు కదా పొద్దుగా లేచి ఐ లవ్ మనీ మనీ లవ్స్ మీ మనీ కమ్స్ మీ ఈజీలీ ఎఫర్ట్లేస్ అని చెప్పి డైలాగ్ చెప్తారు అది మనస్ఫూర్తి చెప్తే నిజంగా పైసలు వస్తాయి మనం మాట చెప్పి లోపల ఏ నాకేడో తెలచా చెప్పాలని చెప్పి మనకంత సీన్ లేదు నిజం చెప్పు నీకంత సీన్ లేదని ఎవరు చెప్పిండు కొన్ని లక్షల కోట్ల వీర్య తండ్రి నుంచి తల్లిని చేరితే ఒకే ఒక్క వీర్య వల్ల పుట్టినటువంటి నలుసు మనం మన పుట్టుకలోనే పోరాటం ఉందని మర్చిపోతున్నాం సంతోషంగా పుట్టినవా ఏడు కుట్టిన నువ్వు ఏడుస్తూ కాదు మీ అమ్మని ఏడిపిస్తూ కూడా పుట్టినావు నీ పుట్టుకనే పోరాటం చాలా మర్చిపోయిన వాళ్ళ ఇప్పుడు తిండికి అలవాటు అయిపోయి సమోసాలు తిని బాడీ పెంచి ఆ మదం ఎక్కిపోయి మైండ్ను పండబెట్టినావు నెలకు పది లక్షలు తీసుకునేటటువంటి శైలు కాదు నా లోపల ఉండడం నాకు బిస్కల్కి వచ్చినాక తెలిసి నెలకు పది లక్షలు నేను కూడా సంపాదిస్తాను నాకు ఇప్పుడు అర్థమైంది ఇప్పుడు నీకు చెప్తున్నా నీ లోపల కూడా పది లక్షలు తీసుకుంటాడు ఉన్నాడు ఆయన నిధులు లేపు పండబెట్టక అని చెప్తారు నీకు అదే పని చేయరా రేపు వైజాగ్ వైజాగ్ కాంప్లెక్స్ బస్ కాంప్లెక్స్ అక్కడ పోయి పది మంది ప్లాన్ చెప్పుడు అని చెప్తాడు ఏ ఇలా కాదు రేపటి నుంచి నువ్వు చెప్తున్నా దీపాలు వెళ్ళగా నరుకుదాం దేశంలో వెళ్ళగా దొరుకుదాం ఈ మంగళవారం ఎందుకు కాక మనకి ఇప్పుడు మొదలు పెట్టు ఏమైనా చచ్చిపోతావా ఇప్పుడు స్టార్ట్ చేయి ఒక్కసారి అనుకో నెలకు పది లక్షలు వస్తున్నాయి పరిస్థితి నీ వైపు నేను ఎట్లా చూస్తుంది నీ తల్లిదండ్రులు ఎట్లా చూస్తారు నీ పిల్లలను ఎట్లా చూస్తారు నేను పిల్లలకు కూడా కథలు చెప్పేది మంచి మంచి కథలు కార్బోన్ కర డాడీ అంటే కింద ప్రేమ బిడ్డా ప్రేమలేఖ ప్రేమలేఖ కాదు జైగ్ర పైసలు భోజుడికి మాట్లాడని చెప్పేది నా పిల్లలకి ఇప్పుడు సంవత్సరానికి ఫైవ్ ల్యాక్స్ ఫీజు ఐదు లక్షల ఫీజు కట్టి టఫ్ క్లాస్ స్కూల్లో చదివిస్తున్నాను అప్పులు మొత్తం తీసేసిన ఇరవై నాలుగు లక్షలు అప్పు ఒక ల్యాండ్ తీసుకున్నాం రంజిస్తాను చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా ఓకే ఎక్కువ ఖర్చు పెట్టాడు అనమాట ఏది పడుతుంది కొనుక్కునే ఎంత అని చెప్పి డెబ్బై ఎనిమిది గుంటలు ఏడు గుంటల భూమి ఏడ్చుకుంటాం నా కోసం కళ్ళమని నీళ్లు పెట్టుకుంటా ఏడు గుంటల భూమి అమ్మితే అప్పటి నుంచి నేను రోజు ఏడుస్తూనే ఉన్నా నా ల్యాండ్ తీసుకోవాలని చెప్పి డెబ్బై ఎనిమిది గుంటలు తీసుకున్నా ఏడు గుంటలు పది గుంటలు మొన్న టెన్ డేస్ కింద వైజాగ్ లాస్ట్ టైం నేను అదృష్టం అంటే పోరాడితే దేవుడు అదృష్టాన్ని కూడా కలిసి ఏడా నేను ఆ ల్యాండ్ ఖరీదు చేసిన నెక్స్ట్ డే దాని ముందర నుంచి రోడ్ వచ్చింది డాంబర్ రోడ్ పోయింది నెక్స్ట్ డే అడగడం మొదలు పెట్టింది నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను కొంచెం భగవంతులు ఇచ్చినటువంటి విలువ అర్థం చేసుకుంటాను పాస్ చేయాలి టైంపాస్ చేసే ఎంత ఎంతసేపటికి నేను పవన్ కళ్యాణ్ ఫ్యాను నేను మహేష్ బాబు ఫ్యాను నేను ఆయన తోటి సెల్ఫీ నీ తోటి దిగితే ఛాన్స్ ఉంటుంది మా నీ నీతో కూడా సెల్ఫీ దిగుతారు అంత పవర్ దీంట్లో ఉన్నది నీ స్థానంలో ఉందా నువ్వు మరీ నిరుపేద ఉన్నావా కంగ్రాచులేషన్స్ నువ్వు అక్కడి నుంచి ఇది దాకా వస్తా యు సెలబ్రిటీ నువ్వు ఆల్రెడీ బల్చిన ఫ్యాన్ నుంచి వస్తా నేను ఎవరు డేకాడు ఇక్కడ లక్ష్య వచ్చినా ఎవరు డేకా నో రామ్ చరణ్ కొడుకు కాబట్టి చిరంజీవి కొడుకు కాబట్టి రామ్ చరణ్ అంత ఫేమస్ కాలే జస్ట్ మాను అంతే ఒకవేళ చిరంజీవి కనుక ఆయన కుట్టకపోయి ఉంటే సపరేట్గా నేను రాంగ్ అర్థం చేసుకోకుండా పదం ఆయనకున్న టాలెంట్ కి పాటికి ఆయన కూడా ఇంకో పవర్ స్టార్ అయిపో వాళ్ళు ఆ ఫ్యాన్ లో ఉట్టి కాబట్టి అక్కడే ఆగిపోయారు ఏం చేసినా ఏ ఏముంది ఆయన కొడుకు కాబట్టి ఆ స్థితికి వచ్చేస్తాయి నిజంగా వచ్చినా ఆయన కష్టపడ్డాడు కష్టపడ్డా ఆ కష్టానికి అంత వాల్యూ లేదు నీకు కూడా నాకు కూడా ఆ అదృష్టం ఏంటంటే మన తాత కోటీశ్వరుడు కాదు మనకి ఇచ్చిన అవకాశం మన కుటుంబ చరిత్ర మనతోటే మొదలైనటువంటి అవకాశం మనకి మనకిచ్చింది కాబట్టి మొదలు పెట్టు నువ్వు కూడా వండుకొని మా తాతలు మంచిగా సంపాదించలేవు నా కోసం మా నాయన నన్ను అని చెప్పి లొట్ట పీస్ కప్పుడు చెప్పం నీ కొడుకు రేపు పొద్దుగాలు వచ్చి నిన్ను అడుగుతాడు నీ మనవడు తాత తాత ఒక కథ చెప్పవారు అడిగితే ఆ కుస మనవడ అని చెప్పి అనగనగా ఒక రాజు రాజుకి ఏడుగుడు కొడుకులు ఓ కొడుకు ఏడు చేపలు తెచ్చిర్రు ఓటి ఎండ లేదని మొదలు పెట్టావు అనుకో నువ్వు మారవు భోషిడికే అప్డేట్ కాలేదు ఆరా ఇంకా ఇంకెంతసేపు చెప్తావరా ఎండిపోయిన చేపల కథ నువ్వు పోయి ఎంతసేపటి చేపల అంతా నారా అంటున్నాడు బట్ అప్డేట్ అయింది అప్పటికే టింకిల్ టింకిల్ దాడిపోయి కార్ ఎస్ ఎస్ఆర్ నో వానికి చెప్పాల్సిన స్టోరీ ఏంటంటే బిడ్డ మీ అయ్యకు కారు లేదురా నేను కూడా బైక్ మీద వచ్చిన నాకు వెస్ట్రీ జా ఒక పవర్ఫుల్ అవకాశం దొరికింది ఒక్క సంవత్సరం ప్రాణం పెట్టి పనిచేస్తే ఇప్పుడు నువ్వు తిరిగే కారు నువ్వు తిరుగుతున్న ఇల్లు నేను నిలబడితే వచ్చినా అని చెప్పు ఆ వచ్చినావు కదా మన ఫ్యామిలీ ఇంకా జ్వరం ముందు తీసుకపోతా అంటాడు సరే కథలు చెప్పాలంటే వేరే వాళ్ళ కథ చెప్పుకో నీ కథనే ఇన్స్పిరేషన్ స్టోరీ చెప్తాను తయారు చేసుకో మళ్ళు లేదు మా మొత్తం జన్మ లేదు సినిమా లేక యమదొంగ సినిమాకి ఎందుకొచ్చేది ఏం లేదు ఏం బీకినా ఇప్పుడే బీకాలి కథలు చెప్పదు జనాలకి ఏం చెప్పాలన్నా గెలిచినాక మాట్లాడు గెలిచినక ఈడ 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 నోటు పెట్టుకొని మాట్లాడితే విలువెక్కున్నాడు ఎస్ఆర్ నోత పెట్టుకొని మాట్లాడు కదా గెలిచినాక అని చెప్పుకున్నాను జస్ట్ పవర్ఫుల్ వెపన్ ఇది మిస్యూజ్ చేయద్దు సంవత్సరం పాటు ప్రాణం పెట్టి అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే ఎంత దీక్షగా ఉంటారో ఒక్క మూడు వందల అరవై ఐదు రోజులు అంత దీక్ష ఇంకో ధ్యాస లేకుండా నువ్వు ఏం చేయాలంటే అది చేయచ్చు వెస్టీజ్ ద్వారా మరి ఒక్క కోటి ఐదు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఆరు రూపాయలు ఇప్పటి వరకు నేను వెస్టేజ్ ద్వారా ఎర్న్ చేసిన ఇన్కమ్ రూపాయలు ద్వారా నేను నా కొడుకు ఆయన కొడుకు అంటే నేను ఒక్కని గట్టిగా నిలబడితే మొత్తం మారిపోయింది మారిపోయిందా లేదు ఇప్పుడు నా కొడుకు ఆలోచనలు ఎట్టుంటాయి నన్ను బాగా కష్టపడి ఎంఆర్ఓ ఆఫీసర్ టర్క్ జాబ్ అనుకుంటున్నాడు అంటే నేను కష్టపడటం వల్ల ఆస్తి మాత్రమే మారలే నా తర్వాత తరాల ఆలోచన కూడా మారుతుంది ఎస్ఆర్ నో దాని కోసం పని చేయి మీ అయ్యకు వేస్ట్ చాలా మీ తాతకు వేస్ట్ రాలే నీకు వచ్చింది నీకు వచ్చినాక కూడా వేస్ట్ చేసిన అంటే నీకు కొడుకే తిడతాడు నేను పొద్దుగా ఆ అంకులు చేసిన నీకు ఏం రోగం ముట్టింది భయంటాడు అవన్నీ